World-class infrastructure. Eco-friendly campus. Broad array of academics. KL, deemed to be university.
So ఈరోజు మనం hair loss and hair colour గురించి తెలుసుకుందాం. సో చాలామంది ఇవాళ రేపు హెయిర్ లాస్తో బాధపడుతున్నారు కదా, అలాంటి వారి కోసం న్యాచురోపతి ద్వారా ఎలా దాన్ని క్యూర్ చేసుకోవచ్చో అడిగి తెలుసుకుందాం. సో నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం. ఎస్.
సో సార్, మనం ఈ చాలా రోజుల నుంచి అందరూ చూస్తున్నాం, చాలామంది అసలు హెయిర్ లాస్ గురించి బాధపడుతూ ఉన్నారు, లైక్ మేల్స్ కానీ ఫీమేల్స్ కానీ. సో న్యాచురోపతి ద్వారా ఎటువంటి రెమెడీస్ ఉన్నాయంటారు దీనికి?
యా, యాక్చువల్లీ hair fall కూడా తగ్గుతుంది. ప్లస్ ఒకరికి ఇన్ కేస్ జుట్టు తెల్లగా అవుతుంది అంటే అది కూడా మనం నల్లగా మార్చుకోవచ్చు. సో దానిలో కొన్ని న్యాచురల్ చిట్కాలు నేను చెప్తాను. బట్ దానికి ముందే మనం కొన్ని విషయం చెప్తాం పబ్లిక్కు. ఏంటంటే లైక్ ఎందుకు జుట్టు జనరల్గా తక్కువ ఏజ్లో కూడా కొంతమందికి ఎందుకు అది వైట్ హెయిర్ వస్తుంది, that is called grey hair actually. Okay, and ఆ తర్వాత I tell you the remedies. Okay, so నార్మల్గా ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో people are eating most of the junk food. Okay, చాలామంది జంక్ ఫుడ్ తింటున్నారు అండ్ జనరల్గా ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ మంది తింటున్నారు. అండ్ ఫాస్ట్ ఫుడ్లు నార్మల్లీ ఏమవుతుందంటే జనరల్లీ ఈ వినెగర్ అండ్ అజినోమోటో యూజ్ చేస్తారు. ఓకే, ఈవెన్ హోటల్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిషెస్లో కూడా ఈ టైప్ ఐటమ్స్ యూజ్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే we have the hormonal imbalance in the body. నార్మల్గా హార్మోనల్ ఇంబాలన్స్ జరిగిపోతాయి, మనకు తెలియకుండా జరుగుతుంది అది. అండ్ ఈ హార్మోనల్ ఇంబాలన్స్ వచ్చేస్తే ఆటోమేటికలీ మనకు ఏమవుతుందంటే అగైన్ మనం హెయిర్ మీద అఫెక్ట్ అవుతుంది. సో ఆటోమేటికలీ గ్రే హెయిర్, తక్కువ ఏజ్లో గ్రే హెయిర్ రావడం కూడా అవకాశం ఉంది. అండ్ నంబర్ 2, అక్కడ ఏమవుతుందంటే సపోజ్ కొంతమంది ఇప్పుడు కాల్ సెంటర్లో జాబ్ చేస్తారు, కొంతమంది IT సెక్టర్లో జాబ్ చేస్తారు, means software industry. So they do night duty lot of time. So okay, so ఎప్పుడైనా నైట్ డ్యూటీ చేస్తున్నప్పుడు వాళ్ళకు యాక్చువల్లీ పడుకోవాల్సిన టైం అది. బట్ వాళ్ళ నైట్ డ్యూటీ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే అది కూడా అక్కడ కూడా ఏ హార్మోన్ మనకు మన బాడీలో సిక్రేషన్ అవ్వాల్సింది ఆ హార్మోన్ సిక్రేషన్ అవ్వదు. అవ్వకపోతే అక్కడ ఏమవుతుంది, కొన్ని డెఫిషియన్సీ మనకు స్టార్ట్ అయిపోతాయి. ఓకే, సో ఆ డెఫిషియన్సీ వల్ల కూడా మనకు హెయిర్ అఫెక్ట్ అవుతుంది. ఓకే, అండ్ నంబర్ 3 ఏంటంటే ఫుడ్ ప్యాటర్న్. నార్మల్గా మనం చూస్తే ఈ మనం తీసుకున్న ఆహారంలో డైలీ తిన్న ఆహారంలో ఏముంటుందంటే generally idli, dosa, vada, all these items మనకు మార్నింగ్ పూట ఉంటుంది. అండ్ ఆఫ్టర్నూన్ పూట మనం చూస్తే అక్కడ నార్మల్ లంచ్ అన్నీ ఉంటుంది, అండ్ నైట్ పూట అగైన్ డిన్నర్ ఉంటుంది, అంతే. అండ్ మధ్యలో కూడా సపోజ్ ఎవరొకరు తింటున్నారంటే they must be taking ఈ మిర్చి బజ్జీలు, సమోసాలు, లేకపోతే సమ్ సార్ట్ ఆఫ్ స్నాక్స్ మనం తీసుకుంటున్నాం, బిస్కెట్స్, ఇది అన్ని కుకీస్ అన్నీ ఉంటాయి. సో ఇది total comes in acidic food. So మన body it's not meant for completely acidic food. మన బాడీలో ఎట్లా ఉందంటే మన బాడీకు మనం సరిగా ఉంచాలి, అన్ని రకాల హార్మోన్ సిక్రేషన్ మనకు సరిగా జరగాలంటే మనకు minimum 30%, sorry maximum 30% మనకు యాక్చువల్గా ఈ అసిడిక్ ఫుడ్ ఉండాలి అండ్ 70% మనకు ఆల్కలైన్ ఫుడ్ ఉండాలి. Alkaline food in the sense మనకు ఏమేమి వస్తుందని జనాలకు క్వశ్చన్ ఉంటుంది. సో అది కూడా చెప్తాను. Alkaline food in the sense all sort of fruits, natural fruits and all sort of vegetables, అన్ని రకాల కూరగాయలు కానీ లేకపోతే ఫలాలు కానీ ఇది మనం రెగ్యులర్ బేసిస్లో మనం తీసుకుంటే మన బాడీలో ఆల్కలైన్ రియాక్షన్ పెరుగుతాయి అన్నమాట. ఆల్కలైన్ ఈ రియాక్షన్ ఎప్పుడైనా మన బాడీలో పెరిగిపోతే ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే యాసిడిక్ రియాక్షన్ తగ్గిపోతుంది. అండ్ యాసిడిక్ రియాక్షన్ తగ్గడం వల్ల మనకు హెల్త్ కూడా బాగుంటుంది, హార్మోనల్ సిక్రేషన్ బాగానే ఉంటుంది and everything will be all right. That is the main reason అక్కడ. అండ్ దాంతో పాటు now days people are very lazy అనమాట. Most of the people are lazy and they don't go for physical exercise. Suppose let us say ఒకరు సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాళ్ళకు sometimes 24 hours duty, sometimes 16 hours, they have some projects. So ఆ ప్రాజెక్ట్ మీద వాళ్ళు ఏం చేస్తారు, they keep on working for long time, very long time. అప్పుడు ఏమవుతుందంటే జనరల్గా they forget about everything, they forget about sleep, they forget about the food and whatever అక్కడ దొరికింది అది తీసుకొని వాళ్ళు తినేస్తారు అనమాట. ఓకే, సో ఇది మొత్తం టోటల్ సినారియో ఇది అక్కడ. సో ఫుడ్ మీద టోటల్ డిపెండ్ అవుతుంది. And if you think of the ancient age, so that time ఎప్పుడైనా ఈ మెడిసిన్ మనకు మోడర్న్ మెడిసిన్ స్టార్ట్ అయింది. మోడర్న్ మెడిసిన్ స్టార్ట్ అయినప్పుడు the father of the medicine has given the clear cut equation like food is the best medicine. Okay, ఎందుకంటే ఈ విధంగా ఒకరు యూజ్ చేస్తే అండ్ ఫుడ్ ద్వారా అన్ని రకాల ప్రాబ్లమ్స్ మనం తగ్గించుకోవచ్చు. Okay, so this is the only thing. And అక్కడ మనకు ఇప్పుడు వచ్చేది ఏంటంటే ఎక్కువ మంది ఆలోచిస్తారు ఏంటంటే ఈ వైట్ హెయిర్స్కు మనం ఎలా బ్లాక్ చేయాలి. ఓకే, ఇది వచ్చే ప్రాబ్లమ్స్ అక్కడ. సో కొన్ని ఇంగ్రీడియంట్స్ నేను చెప్తాను, ఆ ఇంగ్రీడియంట్స్ కూడా వాళ్ళు పాటించాలి. వాళ్ళు అన్నీ తీసుకోవడం మొదలు పెడితే ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే వాళ్ళకు వైట్ హెయిర్స్ అన్నీ బ్లాక్ అవుతుంది. సో దానిలో మనం తీసుకోవాల్సింది 3 to 4 items. ఒకటి ఏంటంటే
సో డాక్టర్ గారు, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేచురల్వే.
యా, అన్నీ టోటల్గా న్యాచురల్, దీనిలో కెమికల్ ఐటమ్స్ ఏం లేదు. మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఆవాల నూనె 50 గ్రామ్, 2 చెంచా పసుపు పౌడర్, ఓకే, మూడో ఐటమ్ 2 E vitamin capsules, okay, and one spoon of coffee powder. Okay, so ఈ 4 ఐటమ్స్ మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఐరన్ ప్యాన్ తీసుకోవాలి. ఐరన్ ప్యాన్లో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆవాల నూనె వేయాలి. ఓకే, కొంచెం వేడి అయిన తర్వాత అగైన్ మనం అక్కడ వేయాల్సింది ఏంటంటే పసుపు పౌడర్ కూడా వేయాలి. పసుపు పౌడర్ వేసిన తర్వాత అది కొంచెం బాయిల్ అయిన తర్వాత అగైన్ మనం కాఫీ పౌడర్ కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత మనం we have to stop the flame. Okay, మనం ఫ్లేమ్ కంప్లీట్గా ఆపేయాలి. ఆపేసిన తర్వాత దింపేసిన తర్వాత మనం ఈ విటమిన్ క్యాప్సూల్ ఉంటుంది, అది మనం పిండేయాలి, కంప్లీట్గా దానిలో పిండేయాలి. 2 క్యాప్సూల్స్ పిండేసిన తర్వాత your hair pack is ready, your hair colour is ready, natural hair colour is completely ready and it is completely safety. Okay, so దానిలో ఏ సైడ్ ఎఫెక్ట్ లేదు. అండ్ మీరు అప్పుడు ఏం చేయాలంటే వెంటనే వేడిగా ఉన్నప్పుడు మనం యూజ్ చేయకూడదు. ఓకే, ఆర్ ఎల్స్ అగైన్ మనకు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. సో కంప్లీట్గా నార్మల్ పొజిషన్కి వచ్చిన తర్వాత అది మనం అప్లై చేయాలి. అప్లై చేసి మనం అరౌండ్ హాఫ్ అన్ అవర్ మనం ఉంచాలి. ఉంచేసి తర్వాత అగైన్ వాష్ చేయొచ్చు, నార్మల్ వాటర్తో వాష్ చేయొచ్చు. Okay, so that is become the complete hair colour. That is number 1. Number 2, ఒకరికి ఇన్కేస్ జుట్టు ఊడిపోతుంది అండ్ దాంతో పాటు గ్రే హెయిర్ వచ్చిందంటే అప్పుడు వాళ్ళ ఏం చేయాల్సింది ఏంటంటే ఈ మెంతులు ఉంటాయి కదా, ఫెనుగ్రిక్ డైలీ పొద్దున ఒక చెంచా నానపెట్టేసి సాయంత్రం డిన్నర్ చేయకముందే అది తినేయాలి. అండ్ సాయంత్రం అగైన్ ఒక చెంచా నానపెట్టేసి పొద్దున పూట ఎంటీ స్టమక్లో ఫస్ట్ అది తినేసి తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. ఓకే, సో ఈ రెండు మాత్రం రెమెడీస్. ఓకే, ఈ రెండు రెమెడీ ఒకరు కరెక్ట్గా పాటించారంటే వాళ్ళకు ఏ హెయిర్ కలర్ అవసరం లేదు and neither any medicine is required for the hair fall. Hair fall కూడా కంప్లీట్గా తగ్గుతుంది. Beyond that in case something is there అంటే there may be some major problem. ఏమైనా మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటేనే వాళ్ళకు ఎట్లా జరగడం అవకాశం ఉంది. సో అప్పుడు again we have to go for proper diagnosis. సరి అయిన డయాగ్నోసిస్ చేసి సో దాంతో బట్టి మనం చేయాల్సింది ఏంటంటే లైక్ పేషెంట్కు కొన్ని సిమ్టమ్స్ మేము తీసుకొని సో కరెక్ట్గా అనాలిసిస్ చేసి వాళ్ళకు again we give the treatment. Okay, or else this two remedies completely enough. Okay, thank you.
Thank you sir. So ఇది ఇవాళ ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.